वो सेठ आए पहला साल में आए, बस आए। जय श्री राम, जय गुरुदेव।
కొంచెం ఆగుతే, కొంచెం నాకు కానీ అమ్మ, కొంచెం అదే.
పెద్ద ఉండాలా?
శ్రీ గురు దత్తాత్రేయ మంగళారతి, మంగళారతి. నిరాకార నిరంజన నీకు హారతి. శ్రీ దత్తాత్రేయ స్వామి మంగళారతి, మంగళారతి. పంచభూతములు ఐదు ప్రమిదలుగా చేసినాము. పంచభూతములు ఐదు ప్రమిదలుగా చేసినాము. మించిపోయే గుణములన్నీ మంచి వాటి చేసినాము. నిరాకార నిరంజన నీకు హారతి. శ్రీ దత్తాత్రేయ స్వామి మంగళారతి, మంగళారతి. తామసమన గుణము తీసి ధరతి సమరు పోసినాము. తామసమన గుణము తీసి ధరతి సమరు పోసినాము. కామ క్రోధ గుణములపై భక్తిని వెలిగించినాము. నిరాకార నిరంజన నీకు హారతి. శ్రీ దత్తాత్రేయ స్వామి మంగళారతి, మంగళారతి. మాయ అనే తెరను తీసి మల్లెమాల వేసిన, మాయ అనే తెరను తీసి మల్లెమాల వేసిన, అహంకార గుణము తీసి అక్షంతలు వేసిన, నిరాకార నిరంజన నీకు హారతి. శ్రీ దత్తాత్రేయ స్వామి మంగళహారతి, మంగళహారతి. దుర్గుణముల భక్షణమును ధూపముగా వేసిన, దుర్గుణముల భక్షణమును ధూపముగా వేసిన, జ్ఞానమనే ధనము గురు దక్షిణగా ఇచ్చిన, నిరాకార నిరంజన నీకు హారతి, నిరాకార నిరంజన నీకు హారతి. శ్రీ దత్తాత్రేయ స్వామి మంగళహారతి, మంగళహారతి. మనసున్న మాపురములో వెలసియున్నవు.
జై శ్రీరామ్. సద్గురు నాథనే. ఈరోజు గురు పౌర్ణిమ సందర్భంగా ప్యాట్ల హనుమాన్ గల్లీ పెద్ద బజార్ నందు గల మా సద్గృహం నందు గురు పూర్ణిమ ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణిమను గురు పౌర్ణిమ అంటారు. వ్యాస మహర్షికి వారు మనకు వేదాలను అందించారు. మన అందరికీ కూడా ప్రపంచానికి వ్యాస మహర్షి సద్గురువుగా మన వేదాలు పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు గురు పూర్ణిమగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ రాష్ట్రాల నుండి మరియు మా తెలంగాణ ప్రాంతంలో గల జిల్లాల నుండి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేశారు. మహారాష్ట్ర, నిర్మల్, ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్, కర్ణాటక నుండి కూడా భక్తులు విచ్చేశారు. వారందరికీ కూడా ఆ సద్గురునాథమూర్తి అయినటువంటి వ్యాస మహర్షి, దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆషాఢ పౌర్ణిమ గురు పౌర్ణిమ అని అంటారు. ఈరోజు వ్యాస మహర్షికి మన వేదాలను రచించారు. ఆయనను ఆదర్శంగా తీసుకొని గురు పూర్ణిమ ఉత్సవాలను జరపడం ఆనవాయితీగా వస్తున్నది. ఈరోజు ప్యాట్ల హనుమాన్ గల్లీ పెద్ద బజార్ నందు గల మా సద్గృహం నందు గురు పౌర్ణిమ ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి గురు పూర్ణిమ కార్యక్రమానికి నాందేడు, దెగ్లూరు మరియు నిర్మలు, ఆర్మూరు, నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా గల భక్తులందరూ కూడా విశేషంగా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందరికీ కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారందరికీ కూడా ఆ సద్గురు అయినటువంటి గురుమూర్తి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. వేదాలను సంరక్షించి, వేదాలను రచించి మనకు అందించినటువంటి వ్యాస మహర్షి వారి యొక్క ఈ రోజు నాడు వ్యాస పౌర్ణిమ అని అంటారు. ఈ వ్యాస పౌర్ణిమ ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసం పౌర్ణమి నాడు రావడం జరుగుతుంది. ఈ దాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా దాదాపు 35 సంవత్సరాల నుండి ఇక్కడ గురు పూర్ణిమ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఇంకా మా భక్తజనులు, శిష్య బృందము దాదాపు నాలుగైదు జిల్లాల నుండి, అదిగాక ఇతర రాష్ట్రాల నుండి కూడా ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా విచ్చేస్తారు. ఈ సంవత్సరం కూడా మహారాష్ట్ర మరియు ఈ ఇతర తెలంగాణ ప్రాంతంలో జిల్లాల నుండి అందరూ కూడా విచ్చేశారు. వారందరికీ కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ పరమేశ్వరుని, సద్గురునామూర్తిని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.